హాయ్ అండి, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. నేను ఇవాళ చూపించే చెట్టు మరుగుమందులో అతి అరుదైన చెట్టు నాన్న. దీని యొక్క వేర్లు మరియు ఆకులు మరుగుమందులో అతి ప్రధానమైన ఆకులు మరియు ఏర్లు నాన్న. ఇది ఒకటే చెట్టు కాదు, దీంతో పాటు పన్నెండు రకాల చెట్లు మరియు తొమ్మిది రకాల ఆకులతోటి మన ఒరిజినల్ మందు అనేది తయారు చేస్తాను. మీలో చాలామంది మరుగుమందు అనుకొని ఏదో ఒక మందు పెట్టేసి మీ పనిలో విఫలం అనేది అయిపోతున్నారు, లేదా సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి గురవుతున్నారు. నాకు చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, నాన్న గురువుగారు నేను వాళ్ళ దగ్గర తీసుకున్నా వీళ్ళ దగ్గర తీసుకున్నా నాకు మందు పని చేయలేదు అనేసి అడుగుతున్నారు నాన్న. మన దగ్గర అలా ఉండదు. కేవలం పెట్టిన ఇరవై నాలుగు గంటల నుంచి మూడు రోజుల్లోనే మనం రమ్మంటే రావడం, కూర్చోమంటే కూర్చోవడం, మనం చెప్పిన మాట వినడం, చెప్పిన పని చేయడం జరుగుతుంది నాన్న. ఇది మంచి విషయానికే యూజ్ చేయాలి. ఎవరికి పెట్టాలంటే భార్యాభర్తల మధ్య, అత్త కోడల మధ్య, లేదంటే మన వశం కావాలంటే ఈ మందు పెట్టాలి.